అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం మూడవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కుంభరాశి వారు ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనలాభ సూచన ఏర్పడిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందనం. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందనం. ఆదాయ మార్గాలు పెరిగిన సన్నిహితులతో గృహమున ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో నూతన పెట్టుబడుల విషయంలో శుభవార్తలు అందనం. చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందనం. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని పెడతారు. చేపట్టిన పనుల్లో జాప్యం తొలగునం. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగునం. గందరగోళ పరిస్థితులు తొలగునం. దూర ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడడం. చిన్ననాటి మిత్రులకు ఏర్పడినటువంటి వివాదాల నుంచి పరిష్కరిస్తారు. చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో భాగస్తులతో వివాదాల నుంచి బయటపడతారు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. అభివృద్ధిని సాధిస్తారు. మీ ఇంట్లో ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు ఏర్పడుతుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడడం. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. మళ్ళీ ఇటువంటి శుభకాలం రావటానికి చాలా సమయం పడుతుందని గమనించాలి. అనవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవడం. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలు ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహకారం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించే వారు పెరుగున.
సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. బాధ్యతలు పెరుగును. మీ యొక్క ఆలోచన ధోరణి ముందు చూపుకు ప్రశంసలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఏర్పడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీ యొక్క మానసిక ప్రశాంతతను ఏర్పరుస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. మీలోని శ్రద్ధాభక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక సమయాలలో పెద్దల మెప్పు ఏర్పరచుకుంటారు. కష్టాలు తొలగున అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు ఏర్పడడం, సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు లభిస్తుంది. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన, పెద్దలతో పరిచయాలు ఏర్పడిన, మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా మంచి కాలం అనే చెప్పవచ్చు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అందుకుంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.